నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. యోగాబిసారిక పరిణయం ఎపిసోడ్ 22. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మీరు వేసే ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పాలి అంటే ముందుగా అభి యోగి చేత అమ్మవారి సన్నిధిలో పూజ చేయించాలి. ఇన్ని రోజులు నా స్వాధీనంలో ఉన్న వాళ్ళ శక్తులను వాళ్ళకి దారాదత్తం చెయ్యాలి. మీరందరూ నాతో రండి అంటూ భైరవీమాత ముందుగా కదిలింది. అమ్మా, నేను మీతో మాట్లాడాలి, వెళ్తున్న భైరవీమాతని ఆపుతూ అంది గౌరీ. చెప్పాను కదా, మీ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరకాలి అంటే ముందు వీళ్ళ చేత పూజ చేయించాలి. అది కాదమ్మా. మరేమిటి నీ సందేహం? వెళ్తున్న భైరవీమాత వెనక్కి తిరిగి గౌరీని చూస్తూ అడిగింది. మేము 3 రోజుల నుంచి ఆ ఆదివాసుల ఆధీనంలోనే ఉన్నాము. వాళ్ళు అభిని యోగిని ఎందుకు అంత ప్రత్యేకంగా ట్రీట్ చేశారు? వాళ్ళని అంత ప్రత్యేకంగా చూడడానికి కారణం ఏమిటి? మేము ఈ గూడానికి రాకముందు వాళ్ళిద్దరి చేత ఏదో పూజ చేయించారు. ఆ పూజ ఏమిటి? చూడండి, ఇప్పుడు మీరందరూ ఇలా ప్రాణాలతో ఉన్నారు అంటే మిమ్మల్ని అనుక్షణం వెంటే ఉండి కాపాడుతున్న ఆ దివ్యాత్మే కారణం. మీరు వస్తున్న మార్గంలో మీకు ఎన్నో ప్రమాదాలు ఎదురై ఏదో ఒక ప్రమాదంలో మీ ప్రాణాలు పోయేవి. అందుకనే మీ దారి మరల్చి మీరు గూడెం వైపు వెళ్ళేటట్లు కనికట్టు విద్యను ప్రదర్శించి మీరు వెళ్తున్న మార్గాన్ని మార్చడం జరిగింది. అభిని యోగిని వాళ్ళు ప్రత్యేకంగా ఎందుకు చూశారంటే గత జన్మలో వాళ్ళు అదే ఆదివాసులలో మమేకమై జీవించారు కాబట్టి. ఆ ఆదివాసులతో వీళ్ళకి గత జన్మ సంబంధం ఉంది. అది వాళ్ళు గుర్తించారు కాబట్టే వీళ్ళని ప్రత్యేకించి చూస్తున్నారు. ఇంకా ఇక్కడికి రాకముందు వీళ్ళిద్దరి చేత చేయించిన పూజ అంటారా, అది పూజ కాదు, వాళ్ళ సంప్రదాయ పద్ధతిలో జరిగిన వివాహం. హా? అయితే వీళ్ళిద్దరికీ పెళ్లి జరిపించారా వాళ్ళు? చాలా ఆశ్చర్యంగా అడుగుతున్నారు అందరూ. అవును, వాళ్ళిద్దరి మధ్య వివాహ సంబంధం ఏర్పడింది. 7 అడుగులతో ఒక్కటి అయ్యారు. అందుకనే మీరు ఆ గూడెం దాటి ఇంత దూరం వచ్చినా మీకు ఏ ప్రమాదమూ రాలేదు.
అదే వీళ్ళిద్దరికీ వివాహం చెయ్యకుండా ఆ గూడెం దాటి బయటికి వస్తే మరుక్షణంలోనే మిమ్మల్ని మృత్యువు కబలించేది. గంభీరంగా మాట్లాడుతున్న భైరవీమాతని చూస్తూ అలాగే ఉండిపోయారు అందరూ. సమయం లేదు, త్వరగా పూజ జరిపించాలి, రండి అంటూ చేతికర్ర సహాయంతో భైరవీమాత ముందుగా నడుస్తోంది. అందరూ ఆవిడని అనుసరిస్తూ వెళ్తున్నారు. నేను చెప్పానా, మనకి పెళ్లి జరిగిపోయింది. సో ఇప్పుడు నేను నీకు మొగుడిని అన్నమాట. అభికి మాత్రమే వినిపించేలాగా చిన్నగా అన్నాడు యోగి. నీ మొహం, పెళ్ళి లేదు గిల్లి లేదు, చేతులు కోసేసి పెనవేసి కట్టి ఇలా రక్తం బొట్టు పెట్టినంత మాత్రాన పెళ్ళి అయిపోతుందా? వాళ్ళు వాళ్ళ పిచ్చి పిచ్చి ఆచారాలు అంది అభి మొహం అదోలాగా పెట్టుకుని. అది వాళ్ళ ఆచారం. ఎలాగైతే ఏమిటి, మనకి పెళ్ళి అయిపోయింది. పెళ్లి తర్వాత ఏం చేస్తారంటావు? రొమాంటిక్గా చూస్తూ అన్నాడు యోగి. నీ మొహం నీ మొహం చేస్తారురా, చిరాకుగా మొహం పెట్టి అంది అభి. నువ్వు ఇంతలాగా చిరాకు పడుతున్నావంటే పెళ్లి తర్వాత ఏమిటో నీకు కన్ఫర్మ్గా తెలుసు కదా? నాకేం తెలుసు? ఏయ్, నీకు తెలియదా దొంగ, పిచ్చి వేషాలు వెయ్యకు, చంపేస్తాను. అభి అలా అంటుంటే యోగి నవ్వుతున్నాడు. యోగి నవ్వుతుంటే అభి మొహం పక్కకు తిప్పేసుకుని, బాబోయ్ వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు? నిజంగా వీడు ఇప్పుడు నాకు మొగుడా? అలా అని అడ్వాంటేజ్ తీసుకుంటాడా అనుకుంటూ గబగబా ముందుకు నడుస్తోంది. మళ్ళీ వెంటనే డౌట్ వచ్చి యోగి వైపు చూస్తూ, నా మాటలు నీకు వినిపించాయా అంది. లేదే, ఏమీ వినిపించలేదు. అవును కదా, నేను అబ్జర్వ్ చేయలేదు. 4 డేస్ నుంచి నీ మాటలు నాకెందుకు వినిపించట్లేదు? అవునా, వినిపించట్లేదా? నా మనసులో నేను ఏమనుకున్నా నీకు వినిపించట్లేదా? ఇప్పుడు నువ్వు ఏమైనా అనుకున్నావా? హా, అనుకున్నాను, కానీ నీకు వినిపించట్లేదా? లేదే, మనం ఆదివాసుల గూడానికి వచ్చినప్పటి నుంచి నాకు ఏమీ వినిపించట్లేదు. అవునా, నువ్వు ఎందుకు ఈ విషయం నాతో ఇప్పటి వరకు చెప్పలేదు? నేను ఇప్పుడే అబ్జర్వ్ చేశాను. మీరు ఒకరితో ఒకరు సంప్రదించి సంరక్షించుకోవాల్సిన పరిస్థితి ఆ గూడెంలో కానీ ఈ గుడిలో కానీ మీకు ఎదురవదు. మీరు ఒకరిని ఒకరు రక్షించుకోవడం కోసం మీ చుట్టూ ప్రమాదం ఉంది అని మీ అంతర్గతంగా ఉన్న ఆత్మశక్తి గ్రహించినప్పుడు మాత్రమే మీలో అలాంటి శక్తి ఉద్భవిస్తుంది. ఇక్కడ మీకు ఎటువంటి ప్రమాదము లేదు కాబట్టి ఆ శక్తి అంతర్గతంగానే ఉండిపోతుంది. నవ్వుతూ వాళ్ళకి వినిపించేలాగా మాట్లాడుతూ నడుస్తోంది భైరవీమాత. ఆవిడ మాటలు అర్థం చేసుకోవడానికి 5 మినిట్స్ పైగానే పట్టింది అభికి యోగికి.
కళా నైపుణ్యంతో ఆ గుడంతా అద్భుతంగా ఉంది. మిషన్లు, పరికరాలు అందుబాటులో లేని ఆ రోజుల్లో అంత అందంగా శిలా నైపుణ్యాన్ని చిత్రీకరించడం అద్భుతంగా అనిపిస్తోంది వాళ్ళందరికీ. భైరవీమాత నడుస్తున్న వైపు వెళ్తున్న కొద్దీ అంధకారం ఆవరిస్తున్నట్లు అనిపిస్తోంది. కళ్ళు చిట్లించి చూసినా చిన్న వెలుగు కూడా కనిపించట్లేదు. ఆవిడ పాదముద్రలు వేసిన చోట పసుపు కాంతి. ఆ వెలుగుని అనుసరించి ఆవిడ వెనకాలే వెళ్తున్నారు. ఆ గుడికి ఎన్నోసార్లు వచ్చిన స్వప్న, అజయ్, గౌరీ, శంకర్ ఆ గృహని చూడనే లేదు. ఇక్కడ ఇలాంటి గృహ ఉందని మనకి తెలియనే లేదే అని వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడుకుంటున్నారు. ఇది నా అంతర్గత మందిరం. నా అనుమతి లేనిదే దీని సందర్శనం ఎవ్వరికీ జరగదు. వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడుకుంటున్నా వాళ్ళ మాటలు విన్నట్లే గట్టిగా గంభీరంగా సమాధానం చెబుతోంది భైరవీమాత. ఆ గృహ ఎంతో పొడవు ఉంది. ఓం అంటూ ఓంకార శబ్దం లయబద్ధంగా వస్తూనే ఉంది. ఆ నేల కాళ్ళకి చల్లగా తగులుతోంది. మంచు ముక్క మీద నడుస్తున్న అనుభూతి. ఎటు చూసినా ఏమీ కనిపించని అంధకారం. కానీ ఎక్కడి నుంచో మలయమారుతం లాంటి చల్లని గాలి. చిరుచెమటలతో ఉన్న వాళ్ళకి హాయిగా అనిపిస్తోంది ఆ గాలి స్పర్శ. చాలా లోపలికి నడిచిన తర్వాత కాగడాల వెలుగులో అర్కయక్షిని అమ్మవారి సన్నిధికి చేరుకున్నారు. అమ్మా, ప్రతిసారి అభి చేత పూజ చేయించే విగ్రహం ఇది కాదు కదా? అడిగింది స్వప్న. అవును, ఈ మాత దర్శనం కావాలి అంటే గత జన్మ పుణ్యం ఉండాలి. మీరు బయట చూసే విగ్రహమూర్తి ఈ మాతకి ప్రతిబింబం లాంటిది. ఏ జన్మ పుణ్యమో మీకు ఈ మాత నిజరూప దర్శనం చేసుకునే భాగ్యం కలిగింది. నల్లటి రాతి విగ్రహం, దాదాపు 6 అడుగుల ఎత్తు ఉన్న విగ్రహమూర్తి, కళ్ళు తిప్పుకోలేని దివ్య తేజస్సు, మూర్తి భవించిన మాతృత్వం. ఆ అమ్మని చూస్తూ చేతులు జోడించి అందరూ అలాగే ఉండిపోయారు. అభిని యోగిని పిలిచి అమ్మవారి ముందు పద్మాసనంలో కూర్చోబెట్టింది భైరవీమాత. వాళ్ళిద్దరూ అక్కడ కూర్చోగానే అమ్మవారి ముందు వెలుగుతున్న దీపం ప్రజ్వలమై మరింత కాంతులను ప్రకాశింపచేస్తోంది. 70 ఏళ్ల పైగానే ఉన్న వృద్ధురాలు అయినప్పటికీ ఏ మాత్రమూ తడుముకోకుండా చల్లగా మంచులాగా ఉన్న ఆ నేలపై కూర్చుని పద్మాసనం వేసుకుని అమ్మవారిని ధ్యానిస్తూ ధ్యానముద్రలో నిమగ్నమయ్యింది. అందరూ నిశ్శబ్దంగా చూస్తున్నారు. భైరవీమాత కళ్ళు మూసుకుని ఏవో మంత్రాలు జపిస్తుంటే అభి, యోగి కూడా భైరవీమాత చెప్పినట్టే ధ్యానం చేస్తూ కూర్చున్నారు. ఆకాశం ఉరుముతున్నట్లు ఒక్కటే శబ్దం.
కళ్ళు చింపుకుని చూసినా ఏమీ కనిపించట్లేదు. అమ్మవారి విగ్రహం ముందు ఒక్కసారిగా మెరుపు తలుక్కుమని మెరిసి మాయమైంది. అందరూ ఆ కాంతిని చూడలేక గట్టిగా కళ్ళు మూసుకున్నారు. ఏమైందో అర్థం కాలేదు. చాలాసేపటి తర్వాత చిన్నగా కళ్ళు తెరిచారు. అప్పటి వరకు వాళ్ళ చుట్టూ ఉన్న అంధకారం తొలగిపోయి ప్రకాశవంతమైన వెలుగు ఉద్భవించింది. కళ్ళు విప్పి చూడలేకపోతున్నారు ఆ వెలుగుని. చూడడానికి బలవంతంగా కళ్ళు విప్పుతున్నా చూడలేక కనురెప్పలు వాలిపోతున్నాయి. 10-15 నిమిషాల తర్వాత కళ్ళు విప్పి చూశారు. తల పైకెత్తి చూస్తే ఆకాశం కనిపిస్తోంది. దట్టమైన మేఘాలు కమ్ముకున్నాయి. ఉరుములు మెరుపులతో ఆకాశం గర్జిస్తోంది. అమ్మవారి విగ్రహం పైభాగంలో మాత్రమే మేఘాలు ఉండడం చూసి చెప్పలేనంత ఆశ్చర్యం. చూస్తూ చూస్తూ ఉండగానే ఆ మేఘాలు వర్షించడం మొదలుపెట్టాయి. జోరున వాన అమ్మవారి విగ్రహంపై వర్షిస్తోంది. నల్లటి రాతి విగ్రహం మీద వాన చినుకులు పడుతుంటే ఆ దృశ్యం అద్భుతంగా అనిపిస్తోంది. అమ్మవారి సన్నిధిలో ఉన్న అభి యోగిలపై అమ్మవారి పైనుంచి వస్తున్న జలధార కురుస్తూ ఉంది. విచిత్రం ఏమిటంటే అక్కడ కూర్చున్న భైరవీమాతపై చిన్న చినుకు కూడా పడట్లేదు. కానీ అభి యోగి మాత్రం ఆ వానలో తడిసి ముద్ద అవుతున్నారు. మిగిలిన వాళ్ళు కూడా ఈ దృశ్యాన్ని చూసి షాక్లో అలాగే ఉండిపోయారు. వాళ్ళిద్దరిపైన మేఘం వర్షించడం ఏమిటో అర్థం కావట్లేదు. వాళ్ళెవ్వరిపైన చినుకు కూడా పడట్లేదు. వాళ్ళ కళ్ళని వాళ్ళే నమ్మలేని పరిస్థితి. అసలు ఏం జరుగుతోందో అర్థం కాక ఎవరికి వాళ్ళు శిలా విగ్రహాలలాగా నిలబడిపోయారు. 6 అడుగుల కంటే ఎత్తుగా ఉన్న అమ్మవారి విగ్రహానికి పైభాగంలో నుంచి మేఘం ఆ విగ్రహానికి అభిషేకం చేస్తున్నట్టు వర్షించడము, ఆ నీటి ధార సరాసరి వచ్చి జ్ఞానముద్రలో ఉన్న అభియోగిలపై పడడం చాలా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తోంది వాళ్ళందరికీ. మూర్తి భవించిన ఆ విగ్రహం ముందు ఉన్న భైరవీమాత మీకు వీళ్ళ చుట్టూ ఏం జరుగుతోందో, అసలు వీళ్ళకే ఎందుకు ఇలా జరుగుతోందో తెలుసుకోవాలని ఉంది కదా. వీళ్ళ గత జన్మ అనుభవాలు మీ కళ్ళకు కట్టినట్టు వివరించడానికి అభికి ఇన్ని రోజులు రక్షణగా ఉన్న ఆ దివ్యాత్మ మీకు తెలియజేస్తుంది. అందరూ నేను చెప్పిన మంత్రాన్ని జపిస్తూ జ్ఞానముద్రలో కూర్చోండి. భైరవీమాత చెప్పినట్టే అందరూ జ్ఞానముద్రలో కూర్చున్నారు. ఆవిడ చెప్పిన మంత్రాన్ని జపిస్తున్నారు. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ శరీరం తేలిక పడిపోతోంది. కళ్ళు మూసి ఉన్నా ఏదో వెలుగు వాళ్ళ ముందు ప్రకాశిస్తున్నట్లు అనిపిస్తోంది. వాళ్ళ కళ్ళ ముందు కొన్ని దృశ్యాలు కదలాడుతున్నాయి. గంభీరమైన కంఠం వినిపిస్తోంది.
కొన్ని వందల సంవత్సరాల క్రితం ప్రపంచం ఇంత అభివృద్ధి చెందని రోజుల్లో చక్రవర్తులు, రాజులు, రాజాధిపతులు, ఉన్నత కులాధిపతులు ఆధిపత్యం చూపిస్తూ తమకన్నా తక్కువ కులంలో పుట్టిన వారిపై అధికారం చేసే రోజుల్లో కంటికి ఇంపుగా ఒక్క అమ్మాయి కనిపించినా తమ అధికారాన్ని చూపించి అమాయకపు ప్రజలను భయపెట్టి కర్కసత్వాన్ని ప్రదర్శిస్తూ ఆ అమ్మాయి ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా కొంత డబ్బు వాళ్ళ కుటుంబానికి ఇచ్చి పశువులాగా ఆ అమ్మాయిని బలవంతంగా లాక్కు వెళ్ళి సొంతం చేసుకునే దురాచారాలు ఉన్న ఆ రోజుల్లో రాజు మాటకు ఎదురు తిరిగితే శిరచ్ఛేదం తప్పదని తెలుసు. ఎన్నో దౌర్జన్యాలను దురాచారాలను భరిస్తూ తరతరాలు గడిచిపోతున్నాయి. బానిస బ్రతుకులు ప్రజలకు అలవాటుగా మారిపోయింది. ఆ రాజవంశ పరంపరలోనే జన్మించిన ఒక క్రూర ప్రవర్తన కలిగిన అతనే ఈ జన్మలో మహిరావణ్. తల్లిదండ్రులను తాతలను మించిన మూర్ఖత్వం, విపరీతమైన స్త్రీలోలుడు, దురాచారాలను, మూఢనమ్మకాలను, అంధవిశ్వాసాలను, దుష్ట శక్తులను, తంత్ర విద్యలను గుడ్డిగా నమ్మి క్షుద్ర ఉపాసన చేసే క్రూరాత్ముడు. అలాంటి నీచుడు రాజు అయితే ప్రజల పరిస్థితి దారుణమైపోతుంది. 13 ఏళ్ల బాలిక అయినా సరే, పెళ్ళి అయ్యి కుటుంబ బాధ్యతని మోస్తున్న గృహిణి అయినా సరే రాజు కోరుకుంటే పడకింటికి వెళ్ళక తప్పదు. అంతకు ముందు వాళ్ళ తండ్రులు తాతలు కూడా అదే పని చేసినా ఎప్పుడూ అర్ధరాత్రి ఆర్తనాదాలు వినిపించేవి కాదు. కానీ ఇతని పరంపరలో ఒక్కసారి రాజభవనానికి వెళితే తిరిగి మళ్ళీ వాళ్ళు కనిపించరు. అర్ధరాత్రి చావు కేకలాగా ఆర్తనాదాలు వినిపిస్తున్నా, ఊరంతా వింటూనే ఉన్నా స్పందించడానికి ఒక్కరికి ధైర్యం ఉండని రోజులు. ఆ అరుపులు విన్నప్పుడల్లా రేపు ఎవరి వంతు వస్తుందో అని ప్రజలందరూ వాళ్ళ పిల్లల జీవితాలు ఏం కానున్నాయో అని క్షణక్షణానికి భయపడుతూ గుండెలు చేత్తో పట్టుకుని బిక్కు బిక్కుమని గడుపుతున్న రోజుల్లో ఆ రాక్షసుడి కన్ను వేటకు వెళ్ళి వస్తూ ఉండగా కల్లా కపటం ఎరుగని ఆదివాసుల గూడెంపై పడింది. అతని దౌర్జన్యం అక్కడ కూడా మొదలుపెట్టాడు. పసిపిల్లలన్న కనికరం లేకుండా అతని కామానికి బలిపశువులను చేస్తుండేవాడు. అటువంటి దురాచారాలకు సవాలు విసురుతూ, మీ ఆధిపత్యం మా మీద చెల్లదు, మీ అధికారాన్ని మాపై రుద్దాలని చూస్తే ఊరుకునేదే లేదు అంటూ నిండా 16 ఏళ్ల ప్రాయంలోనే ఎదురు తిరిగి తన ప్రాణాలను పణంగా పెట్టిన అప్పటి ఆ వీర వనిత మరెవ్వరో కాదు, మీ అభిసారిక. ఈ జన్మలో మీ బిడ్డగా జన్మించింది. వీరభద్ర విజయేంద్ర భూపతి రాజైనప్పటి నుంచి కిరాతకాలు, దౌర్జన్యాలు పెరిగిపోతూనే ఉన్నాయి. ప్రజలు బానిస బ్రతుకులకు అలవాటు పడిపోతున్నారు. తిరుగుబాటు చేయాలన్న ఆలోచన కూడా రావట్లేదు వాళ్ళకి. పసిపిల్లల దగ్గర నుంచి పిల్ల పాపలు ఉన్న ఆడవాళ్ళు దాకా ఎవ్వరు నచ్చినా అస్సలు వదిలిపెట్టని కామ పిశాచి వీరభద్ర విజయేంద్ర భూపతి ఇప్పుడు ఈ జన్మలో మహిరావణ్గా జన్మించాడు. గత జన్మలో తన ప్రాణాన్ని పణంగా పెట్టి ఆదివాసుల ప్రాణాన్ని కాపాడిన పల్లెపడుచు, గుండె ధైర్యానికి ప్రతీక, ప్రజలలో తిరుగుబాటు తీసుకువచ్చిన వీరవనిత, ప్రకృతి అందాలన్నీ రూపుదిద్దినట్టు ఉండే సౌందర్యమూర్తి. ఎంతటి ధీరుడు ముందుకు వచ్చి నిలబడినా కొంచెం కూడా భయపడకుండా ఎదురు తిరిగి సమాధానం చెప్పగలిగే శివంగి ఈ జన్మలో అభిసారికగా జన్మించింది. నా పేరు నిశీధుడు. మా శివంగికి అమ్మని, నాన్నని, గురువుని అన్నీ నేనే. శివంగి నా బిడ్డ, నా ప్రాణం. ధ్యానముద్రలో ఉన్న వాళ్ళందరికీ గంభీరంగా వినిపిస్తోంది మేల్ వాయిస్. కల్లా కపటం తెలియని ఆదివాసులకు మూలికా వైద్యం చేస్తూ ఉండే ఆయుర్వేదిని నేను. మా గూడెంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా నన్నే నమ్ముకుని నా దగ్గరికి వైద్యానికి వచ్చేవారు. ఒకరోజు, బాబయ్య కాపాడండి, బాబయ్య కాపాడండి, పెద్ద పెద్ద అరుపులు. ఏంటి సాంబా, ఏమైంది? బాబు, పాము కరిసినాది, నల్ల త్రాచు. ఒక అతనిని నలుగురు పట్టుకుని మోసుకువచ్చి నిశీధుడు ముందు పడుకోపెట్టి దండం పెట్టి కాపాడమని బ్రతిమలాడుతున్నారు. శరీరం మొత్తం నీలి రంగులోకి మారిపోతోంది. నిద్రలోకి జారుకుంటున్నాడు. విషం వేగంగా పనిచేస్తోంది. అడవిలోకి పోయి మూలిక తేవాలి, సమయం లేదు. క్షణక్షణానికి ఇతను మరణానికి చేరువ అవుతున్నాడు. నాడి పరీక్షించి అంటున్నాడు నిశీధుడు. బాబయ్య, మీరే కాపాడండి. వీడు మా అల్లుడు. లగ్గం జరిగి నెల రోజులు కూడా కాలేదు. నా బిడ్డ జీవితం అన్యాయమైపోద్ది అంటూ కాళ్ల మీద పడ్డాడు సాంబడు. భయపడకు సాంబా, నేను ఇప్పుడే అడవిలోకి వెళ్తాను. లాంతర్ తీసుకుని చేతికర్ర సహాయంతో అడవిలో పడి ఉన్న ఎండుటాకుల మీద నడుస్తూ చేతికర్రతో ముందు దారి చూసుకుంటూ ఆ లాంతర్ వెలుగులో దారిని గమనిస్తూ చీకట్లో అడుగులు వేస్తూ వెళ్తున్నాను నేను. నన్ను అనుసరించి మరొక ఇద్దరు నా వెంటే నాకు తోడుగా వస్తున్నారు. ఒకవైపు నుంచి క్రూర మృగాల అరుపులు, చిమ్మ చీకటి, ఎక్కడ ఏ పురుగు ఉంటుందో తెలియదు. చూడక అడుగు పడితే ఏ పురుగు కుడుతుందో తెలియదు. ఎక్కడ గోతులు ఉన్నాయో, ఎక్కడ గుంటలు ఉన్నాయో లాంతరు వెలుగులో కళ్ళు మిరుమిట్లు చేసుకుని జాగ్రత్తగా అడుగులో అడుగు వేయాల్సి వస్తోంది. అంతటి భయంకరమైన ప్రదేశంలో, కీకరారణ్యంలో మూలికల కోసం వెళ్ళిన నాకు పసిబిడ్డ ఏడుపు దిక్కులు పెక్కటిల్లేలాగా వినిపిస్తోంది. ఆ ఏడుపు వినగానే గుండె జల్లుమంది. ఈ అడవిలో ఎక్కడ నుంచి పసిబిడ్డ ఏడుపు వినిపిస్తోంది అనుకుంటూ అటుగా అడుగులు వేసి చూశాము. బిడ్డని ప్రసవించి మరణించి ఉన్న మహిళ, చూడడానికి మహారాణిలాగా ఉన్న వస్త్రాలంకరణ, రక్తసిక్తంతో పక్కనే బిడ్డ చీమలు పట్టి కుట్టి గుక్క పట్టి ఏడుస్తోంది. నా గుండె కరిగిపోయింది ఆ దృశ్యాన్ని చూసి. ఆ పసిబిడ్డని వెంటనే గుండెలకు హత్తుకున్నాను. మనసులో ఎన్నెన్నో ప్రశ్నలు. ఎవరు ఈ అడవిలోకి ఎలా వచ్చారు? అందులోనూ నిండు గర్భిణి, ప్రసవ వేదనతో బాధపడుతున్న సమయంలో ఇలా అడవిలోకి ఎందుకు వచ్చింది? అడవిలో మూలికను సంపాదించి ఆలోచిస్తూ పసిబిడ్డని తీసుకుని గూడానికి చేరుకున్నాను. అప్పటికే చావు బ్రతుకుల మధ్య ఉన్న అతనికి మూలికా వైద్యం చేసి పోతున్న ప్రాణాన్ని నిలబెట్టాను. నిద్రపోనివ్వకుండా 24 గంటలు జాగ్రత్తగా చూసుకోమని, గంట గంటకి అరకు తాగించమని జాగ్రత్తలు చెప్పి వాళ్ళని పంపించాను. అడవిలో దొరికిన ఆ పసికందుని నా ప్రాణంలో ప్రాణంగా పెంచుకున్నాను. నా అడుగులో అడుగు అయ్యి జేజీ జేజీ అని ఎంతో ప్రేమని ఆప్యాయతను రుచి చూపించింది. దాదాపు 50 ఏళ్ళు ఉన్న నాకు, పెళ్ళి పెటాకులు లేని నాకు ఆ పసిబిడ్డే ప్రపంచంగా మారిపోయింది. తల్లి, తండ్రి, గురువు అన్నీ నేనే తనకి. చిన్న వయసులోనే అన్ని విద్యలు నేర్చింది. ఏకసంతాగ్రహి, ఏది చెప్పినా ఇట్టే నేర్చేసుకునేది. ఇతిహాసాలు, పురాణాలు చక్కగా చదివేది. ఎంత దూరంలో లక్ష్యం ఉన్నా శబ్దబేరీ విద్యతో తన లక్ష్యానికి గురిపెట్టేది. అంచెలంచెలుగా బాల్యం ముగిసి యవ్వనంలోకి వచ్చేసింది. పరిపూర్ణంగా మహిళగా మారిపోయింది. మా గూడెం వాసులందరికీ ఎంత కష్టం వచ్చినా, ఏ ఆపద వచ్చినా శివంగి ఉంటే చాలు, అదొక ధైర్యం. ఎన్నో రాజ్యాలు, రాజాధిపతులు మా గూడాన్ని స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నాలు చేశారు.
అప్పటికే గూడెంలో చాలామంది ధీరులు వీరులు ఉండడంతో వాళ్ళందరినీ ఎదిరించి గూడాన్ని స్వాధీనం చేసుకోలేక రాజదర్బారులో పదవి ఆశ చూపించడం మొదలుపెట్టారు. చాలామంది వాళ్ళు చూపించే పై పై మెరుపులకు ఆశపడి చల్లని నేల తల్లి ఆశ్రయాన్ని వదులుకుని రాజదర్బారుకు తరలిపోతున్నారు. గూడెంలో గుండె ధైర్యం ఉన్న మనుషులు తగ్గిపోతున్నారు. వీరభద్ర విజయేంద్ర భూపతి దౌర్జన్యానికి ఈ సంఘటన ఆద్యం పోసినట్లు అయ్యింది. అప్పుడే మొట్టమొదటిసారి ఆ రాక్షసుడు, ఆ నీచుడు మా గూడెంలో అడుగుపెట్టాడు. తన కంటికి ఇంపుగా కనిపించిన అమ్మాయిని అశ్వంపై ఎక్కించుకుని తరలిపోయాడు. ఈ సంఘటనతో గూడెం మొత్తం భయభ్రాంతులకు లోనయ్యింది. సింహం లేడిపై దాడి చేసి బరబరా లాక్కుపోయినట్టు లాక్కుపోతున్న రాజువైపు చూస్తూ ఏమీ చెయ్యలేని వాళ్ళ నిస్సహాయ స్థితికి వాళ్ళపై వాళ్ళకే అసహ్యం కలగడం మొదలయ్యింది. గూడెంలో అందరూ సమావేశమై వాళ్ళ వాళ్ళ బాధలను చర్చించుకుంటున్నారు. ఈరోజు ఆ విజయేంద్ర భూపతి మన గూడెంలోకి అడుగుపెట్టాడు. మన ఇంటి ఆడపడుచును ఎత్తుకుపోయాడు. ఇదే సంఘటన రేపు మరొకరికి జరుగుతుంది. మనం ఇలా ఊరుకోకూడదు. అందరం ఐకమత్యంగా ఎదురు తిరుగుదాము అన్నాడు నిశీధుడు. గూడెం వాళ్ళందరూ ఒక్కటయ్యారు. నలుదిక్కులా కాపలాగా నుంచున్నారు. తూర్పు వైపు నుంచి తెలతెలవారుతూ ఉండగా గుర్రం నడుస్తున్న చప్పుడు కావడంతో అటుగా రెండు బాణాలు వేగంగా వచ్చి ఆ గుర్రం నడిపే వ్యక్తి పక్కనే చెట్టుకు గుచ్చుకున్నాయి. ఆశ్చర్యంగా గుర్రం దిగి ఆ బాణాలు వచ్చిన వైపు చూస్తున్నాడు ఆ వ్యక్తి. చెట్టు ఊడలను పట్టుకుని అవలీలగా ఒక చెట్టు మీద నుంచి మరొక చెట్టు మీదకి చెంగు చెంగున దూకుతూ అతని ముందు నిలబడింది శివంగి. చూడు, వచ్చిన దారినే వెడలిపో, ప్రాణాలతో వదిలేస్తాను. ఇది మా సరిహద్దు. ఇది దాటి మా గూడెం వైపు వస్తే ప్రాణాలతో తిరిగి వెళ్ళవు గంభీరంగా చెప్తోంది. పసుపు మేనిఛాయ శరీరంతో, ఒంటికి హత్తుకుని ఉన్న నూలు బట్టలతో మరింత అందంగా కనిపిస్తున్న అభిసారిక వైపు కన్నార్పకుండా చూస్తున్నాడు ఆ యువరాజు ప్రతాప్ వర్మ. అతనే ఈ జన్మలో యోగేష్గా జన్మించాడు. శివంగి వైపు ప్రతాప్ వర్మ చిరునవ్వుతో చూస్తూ, ఇది మీ సరిహద్దా అన్నాడు. హా అవును, వెడలిపో, ప్రాణాలు దక్కించుకో గంభీరంగా అంటోంది శివంగి. పోకుండా ముందుకు వస్తే చంపేస్తావా? ఏ, ప్రాణాల మీద తీపి లేదా నీకు? ఎందుకు లేదు, చాలా ఉంది. ఇప్పుడు నిన్ను చూసిన తర్వాత మరింత తీపి పెరిగింది. మాటలు హద్దులు దాటుతున్నాయి. కంఠంలో ప్రాణం ఉండదు, జాగ్రత్త కళ్ళు ఎర్ర చేసి కోపంగా అంది శివంగి. అరే, అంత కోపం ఎందుకు? నేనేం చేశాను? అడవిలోకి రావడం తప్ప?
మీ రాచబిడ్డలు మనసు లేని కఠినాత్ములు, స్త్రీని గౌరవించలేని మూడులు మూర్ఖులు కళ్ళు ఎర్ర చేసి అంటోంది శివంగి. ఎవరు చెప్పారు? మా నాన్నగారు విక్రమ్ వర్మ ప్రజలను కన్న బిడ్డల్లాగా పరిపాలిస్తున్నారు. మీ గూడెం మా రాజ్యం కిందకి వస్తుంది. మీ ఆలనా పాలన ఇకపై మాదే అని చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చాను. మీ గూడెం పెద్దతో నేను మాట్లాడతాను అంటూ ఒక్క అడుగు ముందుకు వేశాడు ప్రతాప్ వర్మ. అంతే, అతని ముందు ఒక్కసారిగా దూకింది శివంగి. తన చేతిలో ఉన్న బాణం తీసి పిడికిలిలో గట్టిగా పట్టుకుని అతని గుండెల మీద పెట్టి అదుముతూ చివరి కొసను గట్టిగా గుచ్చుతూ, మర్యాదగా పో, లేకపోతే ఈ బాణం నీ గుండెలను చీలుస్తుంది అంది గంభీరంగా. శివంగి ఒంటరి ఆడదాన్ని అన్న భయం కూడా లేకుండా అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ బాణం చివరి కొసని అతని గుండెల మీద గుచ్చుతూ మాట్లాడుతుంటే శివంగి కోపాన్ని చూస్తూ తన గుండెల మీద గాయమవుతున్న చిరునవ్వుతో, చూడు, తొందరపడకు. మీ గూడెం పెద్ద నిశీధుడు నుంచి మాకు అభ్యర్థన వస్తేనే నేను ఇక్కడి వరకు వచ్చాను. ఈ లేఖ మాకు పక్షం రోజుల క్రిందట అందింది. వెంటనే రాలేకపోయాము. ఇప్పటికి సమయం కుదిరింది. ఒకసారి ఈ లేఖని గమనించి అప్పుడు కూడా నన్ను వెళ్ళిపోమంటే సరే వెళ్ళిపోతాను. అతని కళ్ళల్లో సూటిగా చూస్తూ తన ఎడమ చెయ్యి ముందుకు చాపి ఆ లేఖని తీసుకుని, దూరం జరుగు, 5 అడుగుల దూరం జరుగు కోపంగా అతని వైపు చూస్తూ కఠినంగా పలుకుతోంది శివాంగి. అలాగే అంటూ అతను 5 అడుగుల దూరం జరిగి నుంచున్నాడు. లేఖలోని సారాంశం వైపు తన కళ్ళు పరుగులు పెడుతున్నాయి. బాబయ్య, మేము అడవి బిడ్డలము. ఈ గూడెం మా తల్లి లాంటిది. ఈ గూడెంలో ఉంటున్న ప్రతి ఆడబడుచు నా అక్క చెల్లి లాంటిది. వాళ్ళకి సంరక్షణ లేదు. ఏ క్షణం ఏమవుతుందో అన్న భయం. మరొక వైపు ఈ జాగా మాది, తరలు పొండి అంటున్న అక్రమవాదులు మా తల్లిని మా దగ్గర నుంచి లాక్కోవాలని, మమ్మల్ని అనాథలను చెయ్యాలని గట్టి ప్రయత్నాలు జరుగుతున్నాయి. బాబు, మా గూడెం మీ రాజ్యపాలనలో ఉంది. ఇది గుర్తించి మీరు మాకు రక్షణ కల్పించాలి. రాజు అంటే ప్రజలకు తండ్రి కదా. మీ బిడ్డలం బాబు, రక్షించండి. మీ చల్లని చూపులు మాపై ఉంటే మా జీవితాలు సాఫీగా సాగిపోతాయి. మా ఆడకూతుల్లా మాన ప్రాణాలు కాపాడండి. మీ కనికరం కోసం వేచి ఉండే ఆదివాసుల పెద్ద సెలవు నిశీధుడు అని రాసి ఉన్న లేఖని చూస్తూ క్షమించు దొరా అంటూ మోకాళ్ల మీద కూర్చుంది శివంగి. క్షమాపణలేమీ అక్కర్లేదు, నువ్వు చేసిన గాయానికి మందు రాస్తే చాలు నవ్వుతూ అన్నాడు యువరాజ్ ప్రతాప్ వర్మ. క్షమించండి దొరా, 4 రోజుల క్రితం మా గూడెంపైకి ఇలాగే రాచబిడ్డ వచ్చి అన్యం పుణ్యం తెలియని ఆడపిల్లలపై అత్యాచారం చేశాడు. నిన్ను చూసి అతనే అనుకుని పొరబడ్డాను. మరేమీ పర్వాలేదు, తెలియకే కదా చేశావు. నీ పేరేమిటి? శివంగి దొర. పేరుకు తగ్గట్లే ఉన్నావు అన్నాడు ప్రతాప్ వర్మ. శివంగి పెదవుల మీద చిన్న చిరునవ్వు. మీ గూడెంలోకి ఎలా వెళ్ళాలి? చాలాసేపటి నుంచి అడవిలో దారి వెతుకుతున్నాను. నాతో రండి, నేను తీసుకువెళ్తాను. ఎలా తీసుకువెళ్తావు? ఇందాక నువ్వు దూకుతూ వచ్చావు కదా, అలాగా? హా, అవును. ఒక్కసారి అలవాటైతే ఎంతో సులువుగా ఉంటుంది. మీరు కూడా రాగలరు అంటూ ముందు నడుస్తోంది శివంగి. ఒకవేళ నేను రాలేకపోయినా నువ్వున్నావు కదా దారి చూపించడానికి అని మాట్లాడుతూ శివంగి వెనకాలే నడుస్తున్నాడు ప్రతాప్ వర్మ. నిశీధుడు దివ్యాత్మ రూపంలో అభిసారిక యోగేష్ల గత జన్మలో జరిగిన సంఘటనల గురించి చెప్తుంటే కళ్ళకు కట్టినట్టు కనిపిస్తోంది ధ్యానముద్రలో ఉన్న వాళ్ళందరికీ. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.